టెస్ట్ మ్యాచ్ అంటే 5 రోజులు ఆడాలా, 2 రోజుల్లో కూడా రిజల్ట్ రావచ్చు. ఎందుకంటే గతంలో చాలాసార్లు చూసాం మనం, ఫస్ట్ 2 లేదా 2.5 రోజుల్లో 3 రోజుల్లోపు రిజల్ట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే 2.5 రోజుల పాటు వర్షంతో ఒక్క బాల్ కూడా పడకుండా మూడో రోజు ఏదైతే పూర్తిగా రద్దయి నాలుగో రోజు ఐదో రోజు కేవలం మిగిలి అంటే డ్రాగా ముగుస్తుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో రిజల్ట్ వచ్చే పరిస్థితి లేదు అన్న స్టేజ్ నుంచి ఒక విక్టరీ అనేది టీమిండియా సాధించింది. ఈరోజు కాన్పూర్ టెస్ట్లో ఏదైతే ఘన విజయం సాధించిందో ఖచ్చితంగా ఇది ఒక గంభీర్ హవా, కోచ్గా గంభీర్ హవా మొదలైందనే చెప్పుకోవాలి. ఏదైతే బస్ బాల్ కాన్సెప్ట్ మనం చూసాం లాస్ట్ ఒక 1 ఇయర్గా ఇంగ్లాండ్ క్రికెట్ టీం ఆడుతున్న బస్ బాల్ కాన్సెప్ట్ అంటే టెస్టుల్లో కూడా దూకుడుగా ఆడే ఒక ఆట తీరు ఖచ్చితంగా అది మన వాళ్ళు ఫాలో అయినట్టు స్పష్టంగా కనిపించింది. ఈ మ్యాచ్లో చూసుకుంటే కనుక అసలు ఖచ్చితంగా డ్రానే ముగుస్తుంది. టీమిండియాకి 4 పాయింట్లే షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టేబుల్లో అని చాలామంది ఫిక్స్ అయిపోయారు. అయితే అని ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలిచి తీరాలి అనేది ఒక వ్యూహం, పక్కా వ్యూహంతో బరిలోకి దిగి ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ని ఆల్అవుట్ చేసిన తర్వాత మన వాళ్ళు ఆడిన ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్ దూకుడైన బ్యాటింగ్ ఉందో T20 తరహాలో ఓవర్కి 8.5 పైన రన్ రేటు మెయింటైన్ చేస్తూ ఆడడం నిజంగా ఒక గొప్ప వ్యూహంగానే చెప్పుకోవాలి. ఖచ్చితంగా rohit sharma అలాగే కోచ్ గంభీర్ ఒక మాస్టర్ మైండ్ సెట్ చేశారని చెప్పుకోవాలి. ఇదే మేజర్ టర్నింగ్ పాయింట్ కాన్పూర్ టెస్ట్లో మన విజయానికి. 2-0తో సిరీస్ గెలవడం, ఎందుకంటే హోమ్ అడ్వాంటేజ్ ఎప్పుడు కూడా హోమ్ టీమ్కి అనుకూలంగా ఉంటుంది. స్పిన్కి అనుకూలిస్తున్న పిచ్ మీద ఖచ్చితంగా గెలిచి తీరాలి. సో బంగ్లాని అండర్ ఎస్టిమేట్ చేయకుండా మన మీద ఉన్న కాన్ఫిడెన్స్, మనకి మన మీద ఉన్న కాన్ఫిడెన్స్తో మన స్పిన్నర్ల మీద ఉన్న ఏదైతే ఫామ్లో ఉన్నారో దాన్ని కంటిన్యూ చేసేలో ఒక టెంపో కంటిన్యూ చేస్తూ ఖచ్చితంగా ఒక మ్యాచ్ రిజల్ట్ అయితే తీసుకొచ్చారు. అయితే ఇక్కడ బ్యాటర్లకే ఎక్కువ రోల్ మనకి ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళకి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి అప్రిషియేషన్ బ్యాటర్లకి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ దూకుడు ఆ విధంగా సాగింది. అంటే చూసుకోవచ్చు, 3 ఓవర్లు 50 రన్స్, 10 ఓవర్లు 100, 20 ఓవర్లు 200, అంటే ఒక T20 కంటే మించి ఆడిన ఇన్నింగ్స్. దీని ద్వారా ఒక మ్యాచ్ని పూర్తిగా గ్రిప్లోకి తీసుకున్నారు. సో నాలుగో రోజు ఏదైతే మనకి ఒక పూర్తి ఆధిపత్యం తీసుకున్నారో ఐదో రోజు మార్నింగ్ సెషన్లోనే 2.5 సెషన్ లోపే, అంటే లంచ్ బ్రేక్ అయిన తర్వాత 1 అవర్లోనే మ్యాచ్ను ముగించారు. ఖచ్చితంగా ఆరంభంలో అశ్విన్ కానీ ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది మధ్యలో ఏదైతే మనకి బంగ్లాదేశ్ బ్యాటర్ల మధ్య. అయితే జడేజా ఎంట్రీతో ఒకసారిగా మళ్ళీ మ్యాచ్ పూర్తిగా మన చేతుల్లోకి వచ్చేసింది. చివరిలో బుమ్రా ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు. సో కంప్లీట్గా 2-0తో టెస్ట్ సిరీస్ని క్లీన్ స్వీప్ చేయడం ద్వారా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో మరోసారి తమ డామినేషన్ ఏదైతే టాప్ ప్లేస్లో ఉందో దాన్ని కంటిన్యూ చేస్తూ ఇది మనకి టాప్ ప్లేస్ని మరింత, అంటే మనకి నెక్స్ట్ సిరీస్లు ఉన్నాయి. న్యూజిలాండ్తో సిరీస్ ఉంది, ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఉంది. ఇక్కడ నుంచి బంగ్లాదేశ్ను మనం తక్కువ అంచనా వేయలేదు, కానీ పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ సొంత గడ్డ మీద వాళ్ళు ఓడించిన తర్వాత బంగ్లాదేశ్ కూడా కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్గా కనిపించింది. అయితే ఇండియాలో మాత్రం వాళ్ళ ఆటలు సాగలేదు. సో ఇక్కడ ఉన్నది పాకిస్తాన్ కాదు, భారత్. ఎందుకంటే మన హోమ్ గ్రౌండ్లో మనల్ని ఓడించే సత్తా మ్యాక్సిమం ఇప్పటివరకు చాలా జట్లు ప్రయత్నించినా సక్సెస్ కాలేదు. At the same time Rohit Sharma, coach Gambhir కానీ వాళ్ళ వ్యూహాలు పక్కాగా అమలు చేశారు. యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వడం కానీ, స్పిన్ కాంబినేషన్ కంటిన్యూ చేయడం కానీ, విన్నింగ్ కాంబినేషన్ కూడా. చాలామంది కాన్పూర్ టెస్ట్లో ఆ కాంబినేషన్ని ఏదైతే చెన్నై టెస్ట్లో కాంబినేషన్ మారుస్తారో అనుకుంటే గంభీర్, rohit sharma మాత్రం సేమ్ కాంబినేషన్ కంటిన్యూ చేశారు. ఒక విధంగా టీం మీద ఉన్న కాన్ఫిడెన్స్తో ఈ కాంబినేషన్ కంటిన్యూ చేసి ఒక సక్సెస్ఫుల్ రిజల్ట్ అయితే వచ్చింది. ఖచ్చితంగా 2-0తో సిరీస్ విజయం అనేది న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ ఉంది. ఈ మధ్యలో ఒక వారం 10 రోజుల పాటు బంగ్లాతో T20 series ఉన్నప్పటికి కూడా మెయిన్ ప్లేయర్లు అందరూ రెస్ట్లో మోడ్లో ఉన్నారు. సో యువ క్రికెటర్లు ఆడబోతున్నారు T20 series. ఆ తర్వాత న్యూజిలాండ్తో 3 టెస్టుల సిరీస్, ఇది కూడా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి ముందు మనకు చాలా ఇంపార్టెంట్. సో ఒక కాన్ఫిడెన్స్ అయితే అంటే సొంత గడ్డ మీద మనం ఎంత బలమైన జట్టు మరోసారి రుజువు చేస్తూ కాన్పూర్ టెస్ట్లో టీమిండియా గ్రాండ్ విజయాన్ని అయితే అందుకుంది. సో మొత్తం మీద అభిమానులు ఫస్ట్ 2.5 డేస్ కానీ 3 డేస్ కానీ నిరాశ చెందారు. ఈ వర్షంతో ఈ మ్యాచ్ ఇంకా మనం పూర్తిగా రిజల్ట్ ఆశించలేము అని అనుకున్న వాళ్ళకి ఒక కిక్ ఇస్తూ ఒక విన్నింగ్ కిక్ ఇచ్చి మరీ టీమిండియా వాళ్ళకి హ్యాపీనెస్తో వాళ్ళ ఇంటికి పంపించిందని చెప్పుకోవచ్చు.